అందరికీ నమస్కారం. మన ఛానల్లో ఈరోజు అనుకుని మనకు రైతు భరోసా అప్పట్లో ఎలా ఇచ్చేవాళ్ళంటే, మనకు రైతు భరోసా ప్రతి సంవత్సరము 13,500 మనకి ఇచ్చేవాళ్ళు. అలాగే మనకు ఈ ప్రభుత్వంలో కూడా మనకు రైతు భరోసా అనేది ఇప్పుడు అన్నదాత సుఖీభవ అనే పేరుతో మనకు 20,000 ఇస్తామని చెప్పారు. అదే విధంగానే ఇప్పుడు ఇస్తున్నారు. సో మనము ఎవరెవరు ఎలిజిబుల్, ఎవరెవరు not eligible, ఎవరెవరికి డబ్బులు పడతాయి అనేది మీరు గమనించినట్లయితే ఇక్కడ మీరు అందరూ ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఆధార్ కార్డు ఉండాలి. అలాగే మీ పాస్బుక్, పొలం పాస్బుక్ జిరాక్స్ ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ ఉండాలి. ఇది అప్లై చేసుకునే విధానం ఏమంటే, మనం ఇప్పుడు రైతు సేవా కేంద్రాల్లో మనం ఏంటంటే జిరాక్స్లు 3 ఇచ్చేసి అప్లై చేయమంటే అప్లై చేసేస్తారు. అప్లై చేసిన మనకు మరుక్షణం ఈ నెక్స్ట్ నెలలో మనకు వేస్తామని చెప్పారు డబ్బులు అనేది. సో మీరు అందరూ ఇప్పుడు ఆధార్ లింకులు ఉండాలి, అలాగే ఆధార్కి బ్యాంక్ అకౌంట్ లింకప్ ఉండాలి, అలాగే మీకు పాస్బుక్ ఒక ఆధార్ లింక్ ఉండాలి. ఈ లింకప్ ఉంటే అలాగే ఈ క్రాప్ అనేది ప్రతి సంవత్సరం మీరు ఖచ్చితంగా చేయించుకోవాలనేది మేము మనవి చేస్తున్నాం. ఎందుకంటే ప్రతి సంవత్సరం మనం ఈ క్రాప్ బుకింగ్ చేయించుకుంటేనే ఈ డబ్బులు అనేది మనకు వస్తాయి. అలాగే మనకు ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది ఇప్పుడు జరుగుతుంది. ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఇప్పుడు ఖాతా నెంబర్ వైజ్ చేస్తున్నారు. అప్పట్లో సర్వే నెంబర్ వైజ్గా మనం చేసినారు. కొందరికి అయినాయి, కొందరు కాలేదు. ఎవరైతే అవ్వలేదో వాళ్ళు ఈరోజు రేపటి నుంచి మనము ఇది ఖాతా నెంబర్ వైజ్గా ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేయించుకోవాలి. ప్రతి ఒక్కరు ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేయించుకున్న వాళ్ళందరికీ మాత్రమే డబ్బులు అనేది వస్తాయి. ఫార్మర్ రిజిస్ట్రేషన్ ప్రతి ఊర్లలో మనం చేస్తున్నారు. మన అగ్రికల్చర్ ఆఫీసర్లకు మీరు వెళ్ళి Aadhaar card, bank account, passbook ఇచ్చేసి రిజిస్ట్రేషన్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలనేది అనుకుంటున్నాం. అలాగే ఈ డబ్బు అనేది మనకు ప్రతి ఒక్కరికి 3 ఇన్స్టాల్మెంట్లో ఇస్తామని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం మనకు చెప్పిన విధంగా 3 ఇన్స్టాల్మెంట్ అంటే ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ 5,500, రెండో ఇన్స్టాల్మెంట్ 5,000, మళ్ళీ థర్డ్ ఇన్స్టాల్మెంట్ అనేది 4,000 చిల్లర ఇస్తామని చెప్పారు. దాంతోపాటు 6,000 అనేది పైన మనకు సెంట్రల్ నుంచి వస్తుంది స్కీమ్ కాబట్టి 6,000 Pm kisan అనేది అందరికీ ఎలిజిబుల్ అనే చెప్పాలి. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీస్కి మాత్రమే రాదు, ఇంకొకటి ట్యాక్స్ కట్టే వాళ్ళకి రాదు. అలాగే రేషన్ కార్డులో ఒకరికి అనేది వస్తుంది. కాబట్టి మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ అందరూ అప్లై చేసుకోవాలి, ఖచ్చితంగా అప్లై చేసుకుని అందరూ అర్హులు కావాలని చెప్పేసి ఈ ముఖ్యమైన వీడియో మనం చేయడం జరుగుతుంది. అలాగే ఈ విషయం మీరు ఎందుకంటే ప్రతిసారి మేము డబ్బులు ఎప్పుడు పడతాయి, ఎప్పుడు అప్లై చేసుకోవాలనేది ఈ వీడియోలో పెడుతుంటాం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. మీరు సబ్స్క్రైబ్ కింద లైక్ చేసేయండి, లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేసేయండి. మనము డబ్బులు ఎప్పుడు పడతాయి, ఏ టైంలో పడతాయి అనేది మనం వీడియో చేస్తూనే ఉంటాము. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ స్కీమ్ వచ్చినా కూడా మీకు చెప్తూనే ఉంటాము. కాబట్టి కింద లైక్ అనే బటన్ని కొట్టేసి లైక్ చేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ బటన్ అనేది మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మనం ప్రతి వీడియో మనకు స్కీమ్ గురించే పెడుతుంటాము. డబ్బులు ఎప్పుడు వస్తాయి, ఏమనేది, ఏ టైంలో వస్తాయి అనేది మేము వీడియోలు పెడుతుంటాము. కాబట్టి మీ అందరికీ ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ధన్యవాదాలు అండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. Thank you అండి. Thank you. ధన్యవాదములు.